అందరికీ నమస్కారం. ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం మన నాగర్ కర్నూలు టౌన్ పోలీస్ స్టేషన్ ఒక మోసం చేసే వాళ్ళ గ్యాంగ్ ఇద్దరు మహిళకి ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఈ మహిళ మన జనరల్ పబ్లిక్కి అబద్ధం మాట చెప్పి మోసం చేసి వాళ్ళ నుంచి డబ్బులు కలెక్ట్ చేయడం, ఇది పని చేస్తున్నారు. సో ఈరోజు ఈ ఇద్దరు మహిళ, అక్యూజ్ నెంబర్ 1 అది కోట్ల అలివేల, ఆమెది ప్రాపర్ తాడూరు మండల్, బట్ అది లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ఇక్కడ నాగర్ కర్నూలు టౌన్లో షిఫ్ట్ చేశారు. తర్వాత సెకండ్ అక్యూజ్ అనిత, ఈ ఆమె ప్రాపర్ వికారాబాద్ నుంచి, బట్ అది లాస్ట్ 6 మంత్ నుంచి ఈ A1 accuse అలివేలతో ఈ అనిత ఆమె సంబంధం ఉంది. సో మన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ ఇద్దరు మహిళలు, ఈ అలివేల అమ్మాయి అక్యూజ్ నెంబర్ 1 ఆమె దగ్గరికి, నా దగ్గరికి కొంచెం దేవుడి శక్తి ఉంది, ఆ దేవుడి శక్తితో పూజ చేసి అది జనరల్ పబ్లిక్కి హెల్త్ ప్రాబ్లం కావచ్చు, తర్వాత ఫ్యామిలీ ఇష్యూస్ కావచ్చు, నేను పూజ చేసి సార్ట్ అవుట్ చేస్తా, ఇది అబద్ధం మాట చెప్పి ఇక్కడ పని చేస్తున్నారు. రెగ్యులర్గా చాలామంది విక్టిమ్ కూడా బాధితులు ఈ ఆమె దగ్గరికి అప్రోచ్ చేస్తున్నారు. ఈ ఆమె దగ్గరికి పోయిన తర్వాత ఈ ఆమె వాళ్ళ నుంచి డబ్బులు కలెక్ట్ చేయడం, తర్వాత మీ ఇంటికి గుప్త ధనం ఉంది, కొంచెం బంగారం ఉంది అదే చెప్పి ఈ పబ్లిక్ నుంచి అమౌంట్ కలెక్ట్ చేసి ఈ ఇంటికి పోయి పూజ కలెక్ట్ చేస్తారు. ఆ పూజ టైంలో ఈ ఫేక్ గోల్డ్ కాయిన్స్ అక్కడ పెట్టి మీ ఇంటికి ఇది గోల్డ్ కాయిన్స్ దొరికింది, ఆ ప్రకారం వాళ్ళు ప్లానింగ్లో ఉన్నారు. సో ఇప్పటి వరకు మేము 2 విక్టిమ్స్కి ఐడెంటిఫై చేశాము. ఇంకా చాలామంది విక్టిమ్స్ ఉన్నారు. అది కూడా మేము ఇన్వెస్టిగేషన్లో అందరు విక్టిమ్స్ గురించి ఇన్ఫర్మేషన్ కూడా బయటకి వస్తుంది అది. సో ఈ గ్యాంగ్ ఇక్కడ సమాచారం ప్రకారం యాక్టివ్గా పనిచేస్తున్నారు. బట్ మన రీసెంట్గా ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ ఇద్దరు ఆమె నుంచి ఇప్పటి వరకు మేము 7.5 lakhs rupees cash, తర్వాత 1160 ఫేక్ గోల్డ్ కాయిన్స్, తర్వాత 200 టైల్స్ మేము సీజ్ చేశాము.
ఈ బాధిత్ ఇంటికి పూజా టైంలో ఈ అన్ని మొత్తం ఈ ఫేక్ గోల్డ్ కాయిన్ అక్కడ పెట్టి వాళ్ళకి అటెన్షన్ డైవర్జన్ చేసి ఈ మీ ఇంటికి ఇది దొరికింది, వాళ్ళ అది ప్లానింగ్లో ఉన్నారు అది. సో ఇంకా కొంతమంది బాధితులు ఉన్నారు, అది కూడా మన ఇన్వెస్టిగేషన్గా డీటెయిల్గా వస్తుంది అది. సో మన ఇక్కడ ఉమ్మడి మహబూబ్ నగర్లో ఈ దేవుడు పూజ చెప్పి ఈ ట్రేజర్ ట్రోవ్ కోసం, మీ ఇంటికి గుప్తధనం కోసం.